హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈరోజు మా ఊర్లో నిమజ్జనం అనమాట. అదైతే ఫుల్గా అయితే నేను చూపించలేదండి, నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా పెడతాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో అయితే ఒక కర్రీ చూపించిన అనమాట, సూపర్ అనమాట కర్రీ. పొద్దున్నే ఇంకా మా పిల్లోళ్ళు లేరు కదా, నా పనులు అయితే చక్క చక్క అయిపోతున్నాయి అనమాట. పొద్దున్న లేసేసినాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ బయట అంతా ఇక్కడ ఊడ్చేసి ఇంకా ఇక్కడ ముగ్గు పెట్టేస్తున్నాను అనమాట. ముగ్గు చూడండి, ఈ మధ్య నేను ముగ్గులు చిన్న చిన్నవి వేస్తున్నాను అనమాట. ఏంటంటే ఇక్కడ ముగ్గు పడితే వేసినామంటే మా పిల్లలు అస్సలు లేరు. వాళ్ళను మా చిన్నోడు దీన్ని గెలికి గెలికి పెడతాడు అనమాట. వాడు లేడు వాడు లేడు కాబట్టి ఈ ముగ్గు పిండితో అయినా వేస్తున్నాను అనమాట. అస్సలు నేడు ముగ్గు నాకు అలవాటు తప్పిందండి. కింద ఉండేటప్పుడు అయితే డైలీ వేసేదాన్నమాట. అది ఒక అలవాటుగా ఇంకా బాగా మంచి మంచి ముగ్గులు వేసేదాన్ని. ఇప్పుడు ముగ్గు దగ్గర కూర్చున్నా అంటే ఏ ముగ్గు వేయాలని కొద్దిసేపు ఆలోచన చేసి వేస్తాను అనమాట. ఆ చిన్న చిన్న మగ్గలు తిప్పుతా కదా, తర్వాత ఏం వేయాలా, దీనికి ఏ డిజైన్ వేయాలబ్బా, ఏం వేసి బాగుంటాయి బా ఇట్లా అనుకుంటా వేస్తాను అనమాట. అందుకే నాకు కొంచెం ముగ్గులు అలవాటు తప్పిందని చెప్తున్నాను. వేస్తూ ఉంటే ఆటోమేటిక్గా చెయ్యి తిరుగుతుంది, ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. వేయలేదంటే ఇంకా ఆ ముగ్గు కాడ ఎంత టైం అయినా పడుతుంది, కానీ ఆ ముగ్గు అందంగా ఉన్నట్టు కూడా ఉండదు అనమాట. ఇలా అయితే వే
పొద్దున్న లేస్తే కూరలతో ఒక టెన్షన్ అనమాట, ఏం కూర చేయాలి ఏం కూర చేయాలి. ఏం కడుగుపో మొహము. నిన్న తీసుకునే కదా ఫ్రెష్ గోంగూర అనమాట, కట్ట గోంగూర. దీనైతే పులిహోర చేద్దామని ఇంకా మళ్ళీ ఇది అంత ఫ్రిడ్జ్లో అట్లే పెట్టినామంటే మగ్గిపోతుంది అనమాట. చేసేస్తే కూర ఒక పని అయిపోతుంది అనేసి తొందరగా వాడిపోయేటి చెడిపోయే కూరగాయలు కర్రీస్ చేసుకోవాలన్నమాట. కొంచెం లేటుగా ఉండేటి మళ్ళీ నిదానంగా చేసుకునేం కాదు. ఎంత బాగుందో చూడండి గోంగూర, పెద్ద పెద్ద ఆకులు. నీళ్ళు ఒకసారి వంచేసి ఇంకోసారి క్లీన్ చేద్దాం. ఏడన్నా మట్టి పాడు ఉంటుంది కదా. మొత్తం ఇలా ఒక సెరవకు అన్నీ పెట్టేసి బాగా ఉడకనిచ్చేసి మళ్ళీ బాగా ఎనుపుకొని తర్వాత పెట్టుకున్నామంటే బాగుంటుంది అనమాట. ముందే తర్వాత పెట్టినామంటే దాంట్లో మెదిగిపోతాయి అన్నీ, అంత టేస్ట్ ఉండదు రాముతాం కాబట్టి. బాగా అన్నీ ఉడికిన తర్వాత ఉద్దిపప్పు శనగపప్పు అవన్నీ వేసి తర్వాత వేసి తెల్లవాయి ఎర్రగడ్డ అన్నీ వేసినామంటే గోంగూర పుల్లగూరలో పుల్లగూరలో బాగుంటుంది అనమాట. ఇలా కడిగేసి అన్నీ పెట్టేసి ఉడకనిచ్చేద్దాం రొంచేపు. మా ఊళ్ళో ఈరోజు నిమజ్జనం అండి. మధ్యాహ్నం అట్లా వినాయకుడు నిమజ్జనానికి వెళ్తాడనమాట.
తెల్లవారు లేచిన అంటే ఆడవాళ్ళకు ఒక టెన్షన్ కదా, ఏం కూర చేయాలి ఏం కూర చేయాలి, ఏ పని అయినా అవుతుందేం కానీ కూర కాడ కొంచెం టెన్షనే. పొద్దున్న లేచిన అంటే పచ్చిమిరపకాయలు అయితే అలా తుంచేసేసాను అనమాట, తొందరగా ఎండుతాయి అనేసి. ఇలా కొన్ని నీళ్ళు వేసి వేసుకొని వ్లాగ్ పెట్టాలంటే ఎందుకు ఆ వీడియోస్కి అస్సలు వ్యూస్ రా రావడం లేదనమాట. మామూలుగా వ్లాగ్స్ పెడితే వస్తున్నాయి, ఇలా కిచెన్ వ్లాగ్స్ ఏదైనా కర్రీ మొత్తం అంతా చూపించేసి వాయిస్ ఇచ్చినా కూడా అస్సలు రావడం లేదనమాట. అప్పటి నుంచి ఇంకా నేనైతే డిసైడ్ అయిపోయినాను, కూర అయితే మొత్తంగా చూపించవద్దు, మొత్తంగా అదే ప్రాసెస్ అంతా చూపిద్దాము బాగుంటుంది అనుకుంటాను. కానీ బట్ ఆ వీడియోకి అయితే అస్సలు వ్యూస్ రావడం. చేపల పులుసు అయితే మొత్తం వీడియో తీసేసి పెట్టినాను, చేసేదంతా మంచిగా వచ్చింది అనమాట. దానికైతే ఒక థర్టీ ఫార్టీ వ్యూసే, అస్సలు రావడం లేదంటే. నేను కిచెన్ ఇలా కూరకు సంబంధించిన ఏంటైనా ఫుల్గా వ్లాగ్ పెట్టినానంటే వీడియో పెట్టినానంటే అస్సలు వ్యూస్ రావడం లేదనమాట. అప్పటి నుంచి నాకు అస్సలు పెట్ అది కానీ బ్లౌజు స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ అవి కూడా పెట్టినా నాకు వ్యూస్ రావడం లేదనమాట. అందుకే నేను ఎన్ని బ్లౌజెస్ కుట్టినా కుట్టినా కూడా కొంచెం కొంచెం చూపిస్తున్నాను కానీ మొత్తం చూపించడం లేదనమాట. ఎంత క్లియర్గా ఒకసారి అయితే కటింగ్ చూపించాను, ఒకసారి ఫుల్ వీడియో స్టిచ్చింగ్ వీడియో పెట్టినాను, దాంట్లో అస్సలు వ్యూస్ రాలేదనమాట. నాకు అర్థమైందంటే వ్లాగ్స్ మాత్రమే పెడితేనే వ్యూస్ వచ్చాయేమో, ఇలా ఏం పెట్టినా నేను నా ఛానల్కు రావేమో అనుకొని అప్పటి నుంచి నేను ఫుల్గా ఏది కూడా చూపిను అనమాట. అంటే కర్రీకి సంబంధించింది ఫుల్గా అయితే చూపిను, చూపిస్తాను కొంచెం.
ఇక్కడ వచ్చేసి కుకింగ్కి సంబంధించింది నేను ఏ వంటలు కూడా చూపించడం లేదండి. అదే చెప్పాను కదా ముందు, అస్సలు వ్యూస్ అస్సలు రావడం లేదనమాట. స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ కుకింగ్ కానీ ఇలాంటివి ఏంటి పెట్టినా నా ఛానల్ బ్లాగ్స్ కదా, ఫస్ట్ నుండి బ్లాగ్ బ్లాగ్స్ అన్నీ పెట్టి పెట్టి మధ్యలో ఇలా స్టిచ్చింగ్ వీడియో ఏదన్నా పెడితే దాంట్లో అస్సలు వ్యూస్ రాలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా సంగటి చేసినామంటే అడుగున ఎక్కువ ఉండిపోతుంది కదా, అదైతే నేను పడేయను అనమాట. మా అక్క వాళ్ళకి ఎనుములు ఉన్నాయి, ఇంకా వాళ్ళు ఎత్తపోతారు అనమాట. మాకైతే ఎనుములు ఏంటి లేవండి, మాకు సింగిల్ అనమాట. మేము కోళ్ళు కానీ ఎనుములు ఎద్దులు అలాంటివి ఏం లేవన్నమాట. మా అక్కల వాళ్ళకి ఎనుములు ఉన్నాయన్నమాట. ఇలా కడువు నీళ్ళు అంటే బియ్యం కడిగిన నీళ్ళు, అన్నము మిగిలింది సంగటి ఏదన్నా అట్లా ఒక బగడీలో వేసి పెడితే ఎత్తపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చిందనమాట, పిలిచినాను. ఏంటంటే కోతులు ఇంకా మాకు ఆ సంగటి సరి వాడబెట్టినామంటే మొత్తం కింద వేసేసి అంత గబ్బు గబ్బు లేపి పెడతాయి అనమాట. అందుకనేసి ఆమెను పిలిచేసి ఇంకా బగడీలు అయితే వేసేసినాను. సంగటి కొంచెం మిగిలింది అన్నం ఉంటే కింద పడేస్తే ఊరికి అవి ఇవి తొక్కిపోతాయి కానీ అట్లా అవన్నీ తాగుతాయి అనేసి నేను ఎప్పుడు పడేయను అనమాట. ఇలా కొంచెం అన్నం ఉన్నా కూడా ఆ బగడీలు వేసి పెడితే ఆ మక్క ఎత్తుకుపోతుంది అనమాట, ఎత్తుకొని పోయింది. నేను వచ్చేసి ఇక్కడ ఈ పక్క వచ్చేసి ఇంక అంత ఒకసారి మాపు పెడుతున్నాను అనమాట. మామూలుగా ఈ పనులన్నీ అయితే నేను మా పిల్లలు నిద్రపోయినాక, చిన్నోడు నిద్రపోయినాక చేసేదాన్ని. వాళ్ళు లేను కదా, పొద్దున్నే అన్ని పనులు అయిపోతున్నాయి. వీడియో తీసుకుంటున్నాను, వీడియోకు వాయిస్ ఇస్తున్నాను, వీడియో అప్లోడ్ చేస్తున్నాను, స్టిచ్చింగ్ మళ్ళీ మొత్తంగా పొద్దున అయిపోయినా అంటే నేను సాయంత్రం వరకు మొత్తంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ అలా ఉండాను అనమాట. అంటే ఇప్పుడు పనులు అప్పుడు చక్క చక్క అయిపోతున్నాయి. పిల్లోళ్ళు ఇద్దరు లేరు కదా, పెద్దోని పని లేదు, చిన్నోడి పని కూడా లేదు. మొత్తం ఇల్లంతా ఒకసారి ఇంకా అది గోంగూర పులుగురికి అయితే వేసేసి అది ఉడికేలోపు మాపంతా పెట్టేయచ్చులు అనేసి అంతా ఒకసారి ఇలా అలికేసిన అనమాట. ఇంట్లో బయట ఈరోజు నిమజ్జనం కదా, మధ్యాహ్నం వినాయకుడు ఊరేగింపుకొచ్చాడు అనమాట ఊళ్ళోకి. అప్పుడు ఇంకా మేము టెంకాయ కూడా ఇవ్వాలి కదా అనేసి ఒకసారి అంతా క్లీన్ చేసేసినాను. ఇంకా నాకేందంటే పొద్దున్న లేచాను, ఎప్పుడెప్పుడు పనులు అయిపోతాయి, ఎప్పుడెప్పుడు ఇంకా జాకెట్లు అన్నీ చాలా ఉన్నాయి కదా, మళ్ళీ మా పిల్లలు వచ్చారని ఇది ఒక టెన్షన్ అనమాట. పొద్దున్న లేచేసినాను, వంట చేసేసి గబగబంగా తినేసి గబిక్కని మిషన్ ఎక్కిస్తాను అనమాట. మిషన్ ఎక్కి సాయంత్రం వరకు కుట్టేస్తాను. పొద్దునే అంటే పొద్దునకి మధ్యాహ్నానికి అయ్యే విధంగా కూర కానీ ఏదైనా అట్లా కొంచెం ఎక్కువ చేస్తాను. మేము ఉండేది ఇద్దరమే కదా, పొద్దున్న తినేసి ఇంకా మధ్యాహ్నానికి అదే, ఇంకా మళ్ళీ రాత్రి అయితే వేరే కూర కానీ అన్నం కానీ ఏదన్నా చేస్తాను అనమాట. రెండు పూట్లకి ఏమైనా చేసేసి ఇంకా మిషన్ ఎక్కుతాను అనమాట. ఇక్కడైతే నేను అలకేసి వచ్చేందుకు మొత్తం పులగూర అయితే బాగా ఉడికిపోయిందండి. బాగా లేతగా ఉండేదా, నాకు ఫ్రెష్గా ఉండేదంటే తొందరగా ఉడుకుతుంది కదా, ఫ్రెష్గా లేదంటే కొంచెం టైం పడుతుంది. నేను ఒక చుక్క నీళ్ళు వేసేసినాను అంతే. ఫస్ట్ మగ్గబెట్టేసి ఆకంతా గోంగూర బాగా ఎనిపేసాను అనమాట. ఎనిపేసి ఇలా సన్నగా తెల్లవాయలు, సన్నగా ఎర్రగడ్డ అన్నీ కోసేసి ఒట్టి మిరపకాయ అన్నీ ఎంపి బాగా ఎర్రగా దూరగా తర్వాత ఏం చేసి ఇంకా దాంట్లో అయితే వేసేసినాను. పులగూర అయితే టేస్ట్ అన్నీ నాకు ప్రాణం అయితే లేచి వచ్చేది అనమాట. గోవాకు పులగూర అంటే అంత ఇష్టం అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. పులుగురు అయితే ఎనిపేసాను, అన్నం అయితే చేసినాను. రోజు అయితే మార్నింగ్ సంగటి చేసేదాన్ని. ఈరోజు ఇంకా ఈ గోంగూర పులగూర సంగటి అంత కాంబినేషన్ అంత బాగుండదు, అన్నం లేకైతే బాగుంటుంది అనేసి అన్నమే చేసేసాను అనమాట. చూడండి ఎంత బాగుంది అసలు టేస్ట్ అయితే. పచ్చిమిరపకాయలు బాగా రెండు టమోటాలు, మళ్ళీ ఒక ఎర్రగడ్డ, రెండు తెల్లవాయలు అన్నీ ఉడకబెట్టేసి మళ్ళీ తర్వాత వేసిన కాబట్టి సూపర్గా ఉంది అనమాట. అన్నీ ఉద్దిపప్పు శనగపప్పు అన్నీ వేసి తర్వాత పెట్టేసాను. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.